సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అంగరంగ వైభవంగా కుమార్తె పెళ్లి చేసి ఓ అయ్య చేతిలో పెట్టారు తల్లిదండ్రులు. పచ్చని పందిళ్లు వేసి బంధువుల సమక్షంలో వివాహాన్ని ఘనంగా జరిపించారు. నిండు నూరేళ్లు పిల్ల పాపలతో కలకాలం జీవిస్తుందని అనుకునే లోపే పెళ్లైన పదిహేడు రోజులకే అర్ధాంతరంగా నవవధువు మృతి చెందిన విషాద ఘటన ములుగు జిల్లాలో జరిగింది. వెంకటాపురం మండలంలోని ముత్తారం గ్రామానికి చెందిన బొగ్గుల లక్ష్మయ్య, గౌరమ్మ దంపతులకు ఓ కుమార్తె, ముగ్గురు కుమారులున్నారు. కుమార్తె శశికళకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కత్తిగూడెం గ్రామానికి చెందిన వినోద్తో ఈ నెల నాలుగవ తేదీన వివాహం జరిగింది. వధువరులిద్దరూ అన్యోన్యంగానే ఉన్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఇంతలోనే ఆత్మహత్యానికి పాల్పడడంతో ఇరు కుటుంబాలు విషాదం నెలకొంది. అత్తవారి ఇంటి నుంచి నాలుగు రోజుల కిందటే నవవధువును పుట్టినిల్లు ముత్తారానికి కుటుంబ సభ్యులు తీసుకొచ్చారు. ఈ క్రమంలో భర్త వినోద్, అతని తల్లి తులసమ్మ, బంధువులు శశికళను మెట్టినింటికి తీసుకెళ్లేందుకు శనివారం ముత్తారం గ్రామానికి వచ్చారు. అత్తారింటికి వెళ్లేందుకు శశికళ అయిష్టం చూపించడంతో ఇష్టంతోనే పెళ్లి చేశాం కదా, వెళ్లడానికి ఎందుకు నిరాకరిస్తున్నావంటూ తల్లిదండ్రులు మందలించారు. దీంతో మనస్తాపం చెంది ఇంట్లోని పురుగుల మందు తాగి ఆత్మహత్యకు ఒడిగట్టింది. గమనించిన కుటుంబ సభ్యులు, భర్త బంధువులు వెంటనే ద్విచక్ర వాహనంపై వెంకటాపురంలోని హాస్పిటల్కు తరలించారు. పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు. ఎంతో సంతోషంగా వివాహం చేస్తే ఇలా చేస్తేవేంది బిడ్డ అంటూ కుటుంబ సభ్యులు రోధించారు. సమాచారం అందుకున్న ఎస్ఐ అశోక్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పేర్కొన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.